వద్దుల్ల ఉన్నవా వద్దుల్ల ఉన్నవా మరికొండ వృక్షముల మీదున్నవా మేలింగ ఊరు మెండైన పర్వతం మీద రెండై కుసున్నవా భగవంతా. మీ తల్లి నీలమ్మ మీ తండ్రి యాదిరెడ్డి నీకు వెండి గిన్నెల్లా వినడారబోసిండ్రు, పౌడియ గిన్నెల్లా పాల ఆరబోసిండ్రు, పాలు పెరుగుదాయి పర్వతాల కొండ లోపల పరవలించు పరవలించు నువ్వు. వద్దుల్ల ఉన్నవా వద్దుల్ల ఉన్నవా మరికొండ వృక్షముల మీదున్నవా బంగారు గుండళ్లకు దిగి వచ్చాడైతున్నదయ్యా. పక్షులు వృక్షాలు బట్టి నీకు బంగారు పనుగల్లో పెట్టేయాలైతున్నది భగవంతా. మందకాడు గోయులు మందలు కొట్టుకొని మర్రి వచ్చేయాలైతున్నది రావయ్యా. నీది వద్దాదు పెట్టు ఓలుమాలు పేరు బద్దాదు పెట్టు పరమడ గంటమాల వీపుల విందుమాలే బొడ్లే చింతమని భోగ గలవాలి నువ్వు. కోనెట్ల తారాలు కొండల్ల పూయలు మడుగులో తారాలు నీకు మండపాల పూయలు అవుతున్నాయి నీకు. తప్పిడి గుండాలు నీ దండి వేగాలు మల్లయ్యా. ఐలేని గుండల్లా ఆనందగాని కొమరెల్లి గుండల్లా కూడలాడగాని పోయి. నీది ఎడవల ఎండి కన్ను కొడిల బంగారి కన్ను నొష్ట చిత్ర కన్ను లోక లోకాల్ని పరిపాలన చేస్తున్నా నువ్వు. నిజమైన కొమరెల్లి మీద నిలిచి కూసున్నా నువ్వు. నీది ఒక చేత శూలం, ఒక చేత జగ్గు, ఒక చేత బండారు పట్టుకొని కొమరవెల్లి గుళ్ళల్లో కూసోని భక్తులకు వరములు ఓడిగట్టేయాలైతుంది నువ్వు. దేవత కళ్యాణమే దేవత కళ్యాణమా దేవత కళ్యాణం దేవత కళ్యాణమా
కళ్యాణమే దేవత కళ్యాణమే కమల మలయ పల్లి నాడవ దేవత కళ్యాణమో
దేవత కళ్యాణమే దేవత కళ్యాణమా ఎల్లమ్మ మునిరాజు పెళ్ళిన నాడు దేవత కళ్యాణమా.
కళ్యాణమే దేవత కళ్యాణమే ఎల్లమ్మ మునిరాజు పెళ్లి.
నాడు దేవత కళ్యాణము.
దేవత కళ్యాణమే దేవత కళ్యాణ కొమరెల్లి మల్లయ్య పెళ్ళి నిమిత్త దేవత కళ్యాణ.
దేవత కళ్యాణమే దేవత కళ్యాణమే కొమరవెల్లి మల్లయ్య పెళ్ళి నాడు దేవత కళ్యాణము.
ఆరు వందల మూడు వందల మనుమలంట ఎనిమిది వందల భార్య భార్య కాపువారి కాంతలంట గొల్లవారి సేడలంట సేడలంట కావటింటి బంతులంట కోమటింటి గొంతులంట అక్షంతలేయబట్టి మల్లన్నకు పెద్దమ్మకు అక్కమ్మకు ఓం శ్రీ ఓం శ్రీ ఏకదంతాయ నమః.
అయ్యలంట మునుములంట దేవతలు లక్ష్మీదేవి శారదమ్మ కాంతలంట మేడలంట కాంతలంట మందలంట మందలంట ఇయ్యబట్టిరి.
ఓం శ్రీ గురు విష్ణు గురు బ్రహ్మం. దేనికి దండం పెట్టుకోవాలా ఇలా?